తో Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మేమందరూ చర్చించుకున్న విషయాలు ఏంటంటే, థర్డ్ స్లాబ్ వేయాలా వద్దా? థర్డ్ స్లాబ్ వేద్దాం, కానీ కొద్దిగా టైం తీసుకుందాం. రెండో పాయింట్, ట్రాన్స్ఫార్మర్ కోసం వాళ్ళందరూ కూడా సైట్ వాళ్ళ అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా పాజిటివ్ దృక్పథంతో వాళ్ళ తాలూకా అంగీకారం తెలియజేస్తూ మూడు రోజుల్లో దానికి సంబంధించి మనం అమౌంట్ రెడీ చేసుకొని కోపరి ప్రదీప్ కుమార్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక రూముల విషయం వచ్చేటప్పటికి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు కూడా నిరాశ్రయులకు ఏ విధంగా సంస్కారం నేర్పాలి, ఏ విధంగా హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద చర్చిస్తే, దీనికి సంబంధించి మన కాంట్రాక్టర్ మారుతితో చర్చించి ఒక ప్లాన్ తీసుకొని ఈ యొక్క బాధ్యతలను మన ఎవరు మన రావు గారికి అలాగే దాసరి బుజ్జి గారికి కూడా అప్పచెప్పడం జరిగింది. వారు దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ తర్వాతే వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈలోగా మనం అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఫండింగ్ మీద ఎవరైతే ఈరోజు ఇక్కడికి ఇంక ఇప్పుడు ప్రజెంట్ పని లేదు కదా అని కాకుండా ఈ మీడియా ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, దయచేసి సభ్యులందరూ కూడా ఇంతవరకు కూడా మనం ఎంతైతే కృషి చేశామో, ఎంతైతే మనకి చేశారో ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అయితే ఇక్కడ విచారించవలసిన విషయం ఏంటంటే, మన ట్రస్ట్ వైస్ చైర్మన్ గారు పెన్మత్స ఆదినారాయణరాజు గారు, వారి మాతృమూర్తి రాజేశ్వరమ్మ గారు అకాల మరణం చెందారు. ఈ సందర్భంగా Swami Vivekananda Mother Teresa charitable trust తరఫున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారి అనుమతితో వారి అమ్మగారి పేరున లక్ష రూపాయలు లక్ష రూపాయలు స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్కి విరాళంగా ప్రకటించడం జరిగింది.
కిందకి పెట్టినా చిన్న మీదకి
వారిని స్ఫూర్తిగా తీసుకొని రేపు రాబోయే తరాలకి ఇంకా ఎవరైనా సరే ఇక్కడ ఎవరైనా రూములు కట్టాలనుకుంటే వారి కుటుంబం పేరుని, ఎలాగైతే మన దాసరి బుజ్జి గారు ఒక రూమ్ కట్టిస్తూ ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల పేరుని ఒక రూమ్ కట్టించాలంటే మన కాంట్రాక్టరు లక్షా యాభై వేల రూపాయలు అవుద్దన్నారు. ఎక్స్క్లూడింగ్ ఏంటి కిటికీలు, కరెంటు, ఇది కాకుండా లక్షా యాభై వేల రూపాయలు లక్షా యాభై వేల రూపాయలు అవుతుందన్నారు.
పక్కన జరుపు నాన్న, అలా జరుపు, మీదకి లేపు, ఇంకా
అంటే ఆల్రెడీ దాసరి బుజ్జి గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి పేరున ఒక రూమ్ కట్టిస్తామని చెప్పారనమాట.
మీదకి లేపు.
అంటే ఈరోజు మనం అందరం కూడా వారి తల్లిదండ్రులు ఎక్కడున్నా సరే వారి ఆత్మ శాంతించాలని కోరుతూ, అది కూడా తొందరగానే ఏదైతే రూమ్ స్టార్ట్ అవుతుందో వాళ్ళు ముందుగానే కట్టిస్తారు. అలాగే ఈరోజు మన వైస్ చైర్మన్ గారు వారి మాతృమూర్తి గారు ఎక్కడున్నా సరే వారి ఆత్మ శాంతించాలని, మున్ముందు వారి ఆశీస్సులు ఉండాలని, తొందరగా ఈ స్కూలు ప్రారంభమై పది మందికి ఉపాధి కల్పించేలా ఈ ఆశ్రమం, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పలానా శ్రీమన్నారాయణ నిరాశ్రుల ఆశ్రమం, Swami Vivekananda Mother Teresa charitable trust, అబ్బా చాలా బాగా చేశారు. తెల్లవారు లేస్తే సుప్రభాత సేవ, సాయంత్రం అయితే గోవిందా గోవిందా అని నామం, అలాగే మంగళవారం వస్తే ఆంజనేయ స్వామి తలక సుందరకాండ, ఇలా లక్షవారం వస్తే సాయిబాబా, శుక్రవారం వస్తే మహాలక్ష్మి.
కింద కిందకి రండి
ఈ విధంగా మనం పిల్లలకు నేర్పినట్టయితే రాబోయే తరాలకు ఆదర్శం అవుతుంది. ఒక్కసారిగా ఒక్క మాటగా చెప్పాలంటే అందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా పుణ్యాత్ములు. దయచేసి మీ మీడియా ద్వారా మరొక్కసారి మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తప్పులు ఏమైనా ఉంటే మన్నిస్తారని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
జై Sriman Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులందరూ ఈరోజు పన్నెండో తారీఖు తొమ్మిదో నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇక్కడ కూడడం జరిగింది. అంటే ముఖ్యంగా ఒకటి ట్రాన్స్ఫార్మర్ కోసం మాట్లాడడం జరిగింది. రెండోది ఈ స్లాబ్, మూడో స్లాబ్ వెయ్యాలా వద్దా అనేది ఆలోచించుకోవడం జరిగింది.
బ్రదర్, కిందకి పెట్టండి.
అలాగే రూములు పిల్లలకి కట్టాలని ఆలోచించడం జరిగింది. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు పిల్లలకి చదువు చెప్పడానికి మంచి హిందూ సాంప్రదాయంగా పిల్లలు మంచి బుద్ధులతో నడిపించాలని ఇక్కడ ఈ స్వామి వివేకానంద ట్రస్ట్ కట్టడం జరుగుతుంది. ఈ సభ్యులందరూ మళ్ళీ ఇంకొకసారి నిలబడి ఇంకా ఏటేటి చేయాలనేది ఆలోచించుకోవడం జరుగుతుంది.
ఈరోజు మా Swami Vivekananda Mother Teresa charitable trust సభ్యులు అందరం కలిసి కూర్చొని ఈ రెండు స్లాబ్లు ఎంతో దేదీప్యమానంగా వేయడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే ముఖ్యంగా పిల్లలకి చదువు చెప్పాలి, విద్యాబోధన ఇవ్వాలి ఫ్రీగా అనేది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు దాని గురించి చర్చించడం జరిగింది. ఏ విధంగా చేస్తే పిల్లలకి పెద్దలు అందరూ కూడా వాళ్ళ తాలూకా ఆశీస్సులు ఈ ట్రస్ట్ మీద ఉండాలని కోరుతూ దీన్ని వీలైనంత త్వరలో నిర్మించి స్కూల్ పిల్లల్ని కూడా మేము అందరం కూడా తీసుకొచ్చి వాళ్ళకి విద్యను నేర్పిస్తామని మాత్రం ఈ స సభాముఖంగా మా వైస్ చైర్మన్ గారు దాసు బుజ్జి గారు, మా స్వామి జై శ్రీమన్నారాయణ గారు, సూరిశెట్టి జాగి జోగినాయుడు గారు కలిసి దీని గురించి మరొకసారి ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా అయితే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా ఈ ట్రస్ట్ నిర్మాణం ఈ రెండు స్లాబ్లు ఎలాగైతే చేసామో మిగతా నిర్మాణం కూడా అలాగే చేయాలని కోరుకుంటూ ఆ స్వామిని వేడుకుంటూ ప్రతి ఒక్కరికి సేవ చేసేవాళ్ళు, సేవ చేయాలని వచ్చేవాళ్ళు ఇంకా మీ మీడియా ద్వారా మీ మీడియా మిత్రులందరికీ తెలియజేసి వీలైనంత త్వరలో అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చి వెన్నంటూ ఉండి మాకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.